జగిత్యాల పట్టణంలోని పన్నెండవ వార్డులో ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఇరవై లక్షల రూపాయల నిధులతో అదనపు తరగతి గదుల నిర్మాణానికి శంకుస్థాపన చేసి పదకొండవ వార్డులో నూతనంగా ఏర్పాటు చేసిన లైబ్రరీని ప్రారంభించారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్రాన్ని ఎఫ్ఆర్బిఎం నిధులు ముప్పై వేల కోట్ల నిధులు మంజూరు చేయాలని కోరారు. రాష్ట్రంలో విద్యాభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్నట్లు గుర్తు చేశారు. గత ప్రభుత్వంలో మంజూరైన మెడికల్ కళాశాలలో లేడీస్ హాస్టల్ పనులు జరుగుతున్నాయని, గొల్లపల్లి సోషల్ వెల్ఫేర్ డిగ్రీ కళాశాలను పునఃప్రారంభం చేయడం జరిగిందని, బీద మధ్యతరగతి పిల్లలకు చాలా ఉపయోగంగా ఉంటుందని అన్నారు. లైబ్రరీకి పుస్తకాలు, పేపర్లు, ఇతర సామాగ్రి ఇవ్వడానికి దాతలు ముందుకు రావాలని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
పాఠశాలలో నూతన తరగతి గదుల కొరకు శంకుస్థాపన కొరకు విచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే గారికి స్వాగతం. ఇక్కడి పరిస్థితులు పూర్తి సహకారం మనకుంటే ఈ పాఠశాలను మనము చాలా చక్కగా తీర్చిదిద్దుకోవచ్చు. ఆ సందర్భంగా ఎమ్మెల్యే గారి పాఠశాల పైన కొంత దయ ఉంచి పిల్లలకు చేయాలని ఈ అందరి తరఫున మా విన్నపం సార్.
స్కూల్ కాకుండా నాది school first tenth batch sir నాది. సార్ ఈ స్కూల్లో మౌలిక సదుపాయ సదుపాయాలు సరిగా లేవు సార్. ఈ పురాతనమైనటువంటి ఈ గదుల వలన ఎప్పుడు కూలిపోతుంది అని చెప్పి కొద్దిగా బాధ ఉండే సార్. ఇప్పుడు ఇరవై లక్షలు శాంక్షన్ చేసినందుకు మీకు మా వార్డు ప్రజలను మరియు మా స్కూలు విద్యార్థుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.
ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం. ఈరోజు ఒక మహానుభావుడు చెప్పిండు ఏమని, మనిషి ఆశయాలే ఆచరణలు అయితే మనిషే దేవుడు అవుతాడు అన్నాడు. అలాంటి గొప్ప వ్యక్తి ఈరోజు జగిత్యాల నియోజకవర్గంలో ఎవరైనా ఉన్నారంటే మా సంజయ్ అన్న చెప్పక తప్పదు మిత్రులారా. అంబేద్కర్ చెప్పిన ముచ్చట ఒకటి విద్య, రెండోది వైద్యం. ఈ దేశంలో ఉన్న బడుగు బలహీన ప్రజలకు ఈ విద్య గాని వైద్యం గాని మంచిగా ఇస్తే ఈ బడుగు బలహీన ప్రజలు ఏదైతే ఉన్నారో ప్రపంచంలో ఏ మూలకైనా బతుకుతారని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిండు. అలాంటి జాడల్లో నడుచుకుంటున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మా సంజయ్ అన్న చెప్పక తప్పదు మిత్రులారా.
ఎంతో సుదినం. విద్యార్థులకు తరగతి గదుల నిర్మాణం వల్ల వాళ్ళకి మంచి విద్యాబుద్ధులు నేర్చుకొని పైకి వస్తారని, వారు అనుకున్నది సాధిస్తారని ము- ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you sir.
Gandhinagar ప్రాంతానికి ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా పిల్లలకు ఒక శుభదినం. అందుగా మొట్టమొదటిగా పిల్లలందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. గతంలో గాంధీనగర్ స్కూల్ అంటేనే మరి చాలా వరకు ఇలా ఎంతో మంది కూడా మరి ఈ ప్రాంతం వెనుకబడిన ప్రాంతం కాబట్టి ప్రభుత్వ పాఠశాలలనే ఎక్కువ మంది చదువుకున్నారు. మరి ఆ చదువు వల్లనే ఇవాళ ఎంతో మంది కూడా మరి విద్యా పరంగా కానీ ఉద్యోగ పరంగా కానీ అన్ని రకాల కూడా ముందుకెళ్తున్నారంటే దానికి విద్యనే ముఖ్యం. అదేవిధంగా ఈ ప్రాంతం గాంధీనగర్ అంటే మొదటి నుంచి కూడా గౌరవ ఎమ్మెల్యే గారికి మొదటి నుంచి కూడా ఈ గౌరవం ఉంది ఈ ప్రాంతం పట్ల. అదేవిధంగా గతంలో మంచినీళ్ళ బావి దగ్గర నుంచి మరి చలిగల్ రోడ్డుకు చాలా యాక్సిడెంట్లు అవుతుండే ఈ ప్రాంత పట్టణ వాసులు అదేవిధంగా కౌన్సిలర్లు అందరం కూడా మరి మా కోరగానే పద్దెనిమిది కోట్లతోని మరి కేంద్ర ప్రభుత్వం ద్వారా మరి అది నిధులు మంజూరు చేయించి ఇలా డబుల్ రోడ్డు కావడం వల్లే ఇలా ఈ ప్రాంతం అంతా కూడా డెవలప్ అయింది.
వాళ్ళకు మరియు ఈ గాంధీనగర్ పురాతన స్కూల్కు ఇరవై లక్షల నిధులు మంజూరు చేయించి నూతన స్కూల్కు తీసుకొచ్చినట్టు మా సంజయ్ అన్నకు కృతజ్ఞతలు తెలుపుతూ, దాదాపు సంజయ్ అన్న గెలిచినప్పటి నుంచి ఒక వంద కోట్ల రూపాయల నిధులు గాంధీనగర్కు పదకొండు పన్నెండు వార్డుకు మాత్రమే తీసుకొచ్చి తన అభివృద్ధి మార్కును తీసుకొచ్చినటువంటి వ్యక్తి మా సంజయ్ అన్న. ఒక పద్దెనిమిది కోట్ల రూపాయలతోని ఈ పెద్ద రోడ్డు వేసిండు సారు. మాకు యాక్సిడెంట్లు అవుతున్నాయి, యువత చాలా మంది చనిపోతున్నారు అని చెప్పగానే పద్దెనిమిది కోట్లతోని కేంద్ర మంత్రులను కలిసి ఈ రోడ్డు శాంక్షన్ చేయించడం కాకుండా దీనిలో డివైడర్ కూడా సారు చేయించిండు.
ఉంటూ సంజయ్ అన్న మరి విద్య పట్ల చాలా శ్రద్ధ ఉన్నటువంటి వ్యక్తి. విద్య, వైద్యం అంటే సంజయ్ అన్నకి ఇవి రెండు ఉంటే ప్రజలు వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలుగుతారని, అంతకుముందు ఈ చిన్న స్కూళ్ళకు కూడా మరి ఇప్పుడు old age old high school దగ్గర అదనపు గదులకు కానీ, మరి గర్ల్స్ కాలేజీకి అటానమస్ తెచ్చిచ్చి మరి మన విద్యార్థులు ప్రైవేట్ ప్రైవేట్ కాలేజీలలో చదవకుండా మరి అటానమస్ హోదా తెచ్చినటువంటి మన సంజయ్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అన్నా గాంధీనగర్ ఏముండదు.
విద్యార్థులు పోటీ పరీక్షల్లో చదువుకొని మరి వాళ్లకు స్తోమత లేకుండా చదువుకునేందుకు తన సొంత భవనమైనటువంటి మోతరోడ్ల భవనం ఇచ్చి మరి ఒక మూడు నుంచి నాలుగు వందల మంది విద్యార్థులకు భోజన సౌకర్యం సౌకర్యం కల్పించి వాళ్లకు పోటీ పరీక్షలకు ఉన్నత విద్యకు వెళ్ళడానికి మరి సంజయ్ అన్న గారు సహకరించి అప్పుడు ఒక నాలుగైదు లక్షల రూపాయలు తన సొంత జేబుల నుంచి ఖర్చు పెట్టి భోజన సౌలత కూడా కల్పించడం జరిగింది.
ఏడ కప్పుకుండు ఈడ పార్టీ కండువా కప్పుకోలేడు. ఆ? ఆహా. ఆహా, కాదా? ఓకే ఓకే, ఒకసారి అడుగు మరి ఈడ రారే అడుగుదాం ఏమన్నా.
అభివృద్ధి అనే నినాదంతో జగిత్యాల ప్రాంతానికి ఒక శని ఉండే ఏంటంటే ప్రభుత్వం ఒకటి ఉంటే ఎమ్మెల్యే ఒకటి ఉంటుండే. దాంతో ఈ ప్రాంతం కొద్దిగా వెనుకబడ్డది. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే అభివృద్ధి జరిగిందంటే మళ్ళీ సంజయ్ కుమార్ గారు ఎమ్మెల్యే అయినాకనే జరిగింది. మళ్ళీ మొన్న సంజయ్ కుమార్ గెలిచారు, మళ్ళీ ప్రభుత్వం వచ్చేది, మళ్ళీ ఇటుపోతూ జగిత్యాల మళ్ళా వెనుకబడతాయని ఒక ఇబ్బంది మాకుంటే, కానీ అదృష్టంకో రేవంత్ రెడ్డి గారికి మద్దతు చేస్తా అని చెప్పి సంజయ్ కుమార్ గారు ముందుకొచ్చి ఈరోజు ముఖ్యమంత్రి గారితో మద్దతు చేస్తూ సపోర్ట్ చేస్తూ ఈ జగిత్యాల ప్రాంతానికి అత్యధిక నిధులు, ఏ నియోజకవర్గానికి రాని నిధులు జగిత్యాల నియోజకవర్గానికి వచ్చినాయంటే అది నిజంగా రేవంత్ రెడ్డి గారికి జగిత్యాల ప్రాంత ప్రజల తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఏది ఏమైనా ఈ ప్రాంత ప్రజలు అదృష్టవంతులు. గతంలో ఉన్న నాయకులు కానీ ఇప్పుడు ఇప్పుడున్న సంజయ్ కుమార్ గారు కానీ ఎప్పుడు నిరంతరం ప్రజల్లో ఉంటూ ప్రజల కష్ట సుఖాలు పంచుకుంటూ ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటున్నందుకు వారికి నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
మానవాభివృద్ధి సూచీలనే చెప్తారు. ప్రజలు ఎంత అభివృద్ధి చెందిండ్రు అనేది వాళ్ళకు అందుతున్నటువంటి విద్య మీద, వైద్యం మీద, వాళ్ళ జీవన కాల పరిమితి మీద ఆధారపడి ఉంటుందని చెప్పేసి అందులో ప్రధానంగా విద్య మీదనే వాళ్ళు ఫోకస్ చేస్తారు ఏ దేశమైనా. ఇప్పుడు మన దేశంలో కూడా ఈ ప్రభుత్వ బడులు కావచ్చు, ప్రభుత్వ విద్య కావచ్చు, ఎక్కువగా వినియోగించుకునేది ఎవరైనా ఉన్నారంటే అవి పేద వర్గాల నుంచి వచ్చినటువంటి పిల్లలు, బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి పిల్లలు అధిక సంఖ్యలో వాళ్ళు ప్రభుత్వ స్కూళ్ళల్లో చదువుకుంటారు. సో మనం వీటి బాగోగుల మీద దృష్టి పెడుతున్నాం, ఇంకా అదనపు గదుల నిర్మాణానికి కృషి చేస్తున్నాం. గౌరవ ఎమ్మెల్యే సార్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి పాఠశాల యాజమాన్యం కావచ్చు, కృషి చేస్తున్నారంటేనే వాళ్ళకి ఇక్కడ ఉన్నటువంటి జగిత్యాల పట్టణ ప్రజల అభివృద్ధి పట్ల ఎంత నిబద్ధత ఉందో మనకు అర్థమవుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ విషయంలో నిజంగా సార్ మనస్ఫూర్తిగా నేను ఈ యొక్క దాన్ని ఆ దీని ఈ యొక్క అంశం పట్ల ఇంకా గౌరవం అనేది ఎక్కువగా పెరిగింది.
ఈరోజు ఇక్కడ ఈ స్కూల్కు ఇరవై లక్షలు మంజూరు కావడం జరిగింది. అదేవిధంగా నేను మొన్ననే డైరెక్టర్ ఎడ్యుకేషన్ శ్రీ నికోలస్ గారిని కలిసి ప్రత్యేకంగా జగిత్యాల ప్రాంతంలో పాఠశాలలకు మౌలిక వసతుల విషయంలో ఇదివరకే కొన్ని చేసుకున్నా కానీ ఇంకా చేసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. మీరు ప్రత్యేకంగా జగిత్యాల జిల్లా కేంద్రం, ఇక్కడ ధనవంతులు ఎంత ఉంటారో పేదవాళ్ళందరూ ఉన్నారు. ఈ ప్రాంతంలో జగిత్యాల చుట్టుపక్కల గ్రామాల నా నియోజకవర్గంలో స్కూల్ గదులకు ప్రత్యేకంగా నిధులు ఇవ్వడానికి కోరడం, వారు సానుకూలంగా స్పందించారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి గౌరవ ముఖ్యమంత్రి వారు కూడా సర్కార్ బల్లే చదివారు, సంజయ్ కుమార్ కూడా సర్కార్ బల్లే చదివారు. మాకు తప్పకుండా ఈ సర్కార్ బళ్ళు ప్రభుత్వ పాఠశాలలు బాగుండాలనే ఆలోచన ఉంటుంది. దాంట్లో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న ఢిల్లీకి వెళ్ళిన సందర్భంలో కూడా స్కూళ్ళు కాలేజీలలో మౌలిక వసతులు పెంచడానికి కేంద్ర ప్రభుత్వాన్ని కొంత లోన్లో వెసులుబాటు ఇవ్వాలి, ఎఫ్ఆర్బిఎం తప్పించి కూడా ఇవ్వాలి ముప్పై వేల కోట్ల వరకు అని చెప్పి కూడా విజ్ఞప్తి చేసింది. అంటే మనకున్న నిధులు కావచ్చు, బ్యాంకుల ద్వారా కావచ్చు, నిధులు సమీకరించుకొని విద్యాభివృద్ధిగా చేయాలి. విద్యతోటే వికాసం. విద్య వచ్చినప్పుడే పిల్లలలో తలరాత మారుతుంది, తర్వాత వాళ్ళు మంచి భావి భారత పౌరులు అవుతారనే ఆలోచన మన ముఖ్యమంత్రి గారికి ఉండడం వల్ల ఎన్నో నిర్ణయాలు తీసుకుంటున్నారు. అదేవిధంగా అడ్వాన్స్ టెక్నికల్ సెంటర్ మంచి ప్రాంతంలో ఉండాలి, విశాలంగా ఉండాలని చెప్పి టిఆర్ నగర్లో ఏర్పాటు చేయడం జరిగింది. దానికి రోడ్ సౌకర్యం కూడా రోడ్ నుంచి ముప్పై కిలోమీటర్ ఉంటుంది, రోడ్డుకి కనబడుతున్నది. అక్కడికి రోడ్ సౌకర్యం కూడా ఏర్పాటు చేస్తున్నాం. పది పదిహేను రోజులలో అంటే ఐటీఐని అడ్వాన్స్డ్గా టాటా వాళ్ళతోటి సంయుక్తంగా కలుపుకొని చేస్తూ ఉన్నాం. అలాంటి కార్యక్రమం కూడా ఇంకో పదిహేను రోజులలో అది కూడా ప్రారంభమవుతుంది. మిషనరీ అన్నీ వచ్చేసినాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇంతకుముందు కూడా చెప్పినాం, విద్యతోటే వికాసం, విద్యతోటే మనకు ఉపాధి కావచ్చు, అన్ని రంగాలలో అభివృద్ధి ఉంటుంది. మరి స్కూల్లో విద్య తర్వాత పిల్లలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ చదువుకోవాలన్నా, స్కూల్ పిల్లలు ఇంకేదైనా పుస్తకాలు చదువుకోవాలన్నా, న్యూస్ పేపర్స్ కావచ్చు, ఇవన్నీ కావచ్చు, రిటైర్డ్ పెన్షనర్స్ వారి సమయాన్ని కొంత వెచ్చించుకోవాలన్నా, ఈ కడుపేదస్తులు నివసించే ప్రాంతంలో కూడా ఒక గ్రంథాలయం ఉండాలనే ఆలోచనతోటి ఈ ప్రాంత పెద్దలు, యువత కోరిక మేరకు మరి నిరుపయోగం ఉన్న స్కూల్ను ఉపయోగానికి తీసుకొచ్చినాం. సహకరించిన గౌరవ మున్సిపల్ కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి, ప్రత్యేకంగా అడిషనల్ కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ప్రారంభోత్సవం చేసుకుంటా ఉన్నాం. నా ఈరోజు మీడియా ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఆ ఏర్పాటు చేసిన లైబ్రరీకి పుస్తకాలు కావచ్చు, పేపర్లు కావచ్చు, ఫిలాంథ్రఫీస్ ఈ ప్రాంతంలో ఉన్నవాళ్ళు కావచ్చు, లేనివారు ఏమైనా సహకరించి కొన్ని పేపర్లు వేయించడం కానీ పుస్తకాలు కొనిస్తే కూడా ఆ లైబ్రరీ డెవలప్ అవుతుందని చెప్పి తెలియజేస్తూ, నేను నా సొంత ఖర్చులతోటి ఒక ఇరవై ఐదు వేల రూపాయలు ఇమీడియట్గా నేను కమిషనర్ గారికి, హెడ్ మాస్టర్ గారికి అందజేస్తా. హెడ్ మాస్టర్ గారికి దాంట్లో ఉపయోగపడే పుస్తకాలు కొన్ని తెప్పించి పెట్టాల్సిందిగా కూడా నేను ఈ సందర్భంగా కోరుతూ, మరి మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినారు. ఇంతకుముందు చెప్పినట్టు రాజకీయాలకు రాకముందు నుంచే ఈ ప్రాంతంలో వచ్చి అనుబంధం, మా కుటుంబానికి అనుబంధం ఉన్నది. కానీ అవన్నీ నేను చెప్పుకోపోదలుచుకోలే. ఎవరైనా రాజకీయ నాయకులు విమర్శించినాడు చెప్తాం, ఇప్పుడేం అవసరం లేదు. అది గుర్తించే నన్ను ప్రజలు గెలిపించారు. ఇక్కడ ఉన్న అర్బన్ హెల్త్ సెంటర్లో ఎన్నో హెల్త్ క్యాంపులు కావచ్చు, ఇంతకుముందు తమ్ముడు చెప్పినట్టు, మన హెడ్ మాస్టర్ గారు చెప్పినట్టు రెండు పాఠశాలల్లో కూడా రాజకీయాలకు రాకముందే వివిధ సందర్భాల్లో వచ్చి ఇక్కడ సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. రాజకీయం అంటే లేదా ఎమ్మెల్యే పదవి అంటే ఒక అధికారం కోసం కొందరు మాట్లాడినట్టు రాజ్యాలేలుడు కాదు. ఇంతకుముందు మా తమ్ముడు కూడా మాట్లాడాడు, రాజ్యాలేలుడు కాదు, ఇది సేవ. ప్రజాప్రతినిధులం అంటే ప్రజలకు సేవకులంగా భావించాల్సిన అవసరం ఉంటుంది. ఆ సేవలో భాగంగా విస్తృతంగా సేవ చేసే అవకాశం శాసనసభ్యునిగా నాకు కల్పించేందుకు, గెలిపించి కల్పించేందుకు ఈ ప్రాంత ప్రజలు కావచ్చు, జగిత్యాల నియోజకవర్గ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అభివృద్ధిలో సహకరిస్తున్న వివిధ స్థాయిలోని ఉద్యోగస్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Sanjay నాయకత్వం.